ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయవలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ వస్తున్నా సిద్ధంగా ఉండు, ఒక గంట మాత్రమే ఉంది, తర్వాత కంటికి కూడా కనిపించను, జాగ్రత్త, నిర్లక్ష్యం చెయ్యకు, అజాగ్రత్త వద్దు. ఎందుకంటే ఇంతమంది సాయి భక్తులు ఉండగా, కోట్ల మంది సాయి భక్తులు ఉండగా నేను నిన్ను మాత్రమే ఈరోజు ఎంచుకున్నాను, నీకు మాత్రమే కనిపించబోతున్నాను, నీ ముందుకు మాత్రమే రాబోతున్నాను, నీ కష్టాలను తీర్చిపోతున్నాను, నీ కన్నీళ్లను తీర్చిపోతున్నాను. నువ్వు ఎన్నడూ కూడా కని విని ఎరిగినటువంటి ఒక అదృష్టాన్ని ఈరోజు నీ కోసం తీసుకువచ్చాను బిడ్డ. పరుగు పరుగున వచ్చేస్తున్నాను. ఒక్క రెండు నిమిషాలు ఖచ్చితంగా నీ సాయి మాటనైతే విని తీరాల్సిందే. మూడవ నిమిషంలో నీ జీవితం మారిపోతుంది బిడ్డ, జాగ్రత్త అంటూ బాబాగారు ఈరోజు ఒక అత్యద్భుతమైనటువంటి నిగూఢ అర్థం దాగి ఉన్నటువంటి హెచ్చరికతో వచ్చారండి. బాబాగారి మాటల వెనుక చాలా అర్థం ఉంది. అసలు విషయం ఏంటో తెలుసుకుని తీరాల్సిందే. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత్తో హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చూపించుకుని విసిగి వేసారిపోయి ఉండొచ్చు, సరైనటువంటి రిజల్ట్ అనేది లేక. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించండి, కాదు లేదు అన్నమాట అయినా చరిత్రలోనే ఉండదు. ఎందుకంటే ఎంత మొండి సమస్యనిచ్చినా కూడా చిటికేసినంతలో పరిష్కరించడంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్తారండి. గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడవ కంటికి తెలియకుండా మొండి సమస్యలు సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయిన ప్రతి ప్రాబ్లం కి కూడా చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్ కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ నేను నీతో మాట్లాడడానికి వచ్చానమ్మా. ఏ కారణము లేకుండా కాదు, నీ మనసులో నుంచి వచ్చిన పిలుపు నన్ను కదిలించింది.
బిడ్డ, కాసేపు మనసు శాంతిగా ఉంచు. ఈ క్షణంలో నువ్వు వినబోయే మాటలు సాధారణం కాదు. ఇది నీ హృదయాన్ని తాకి నీ ఆలోచనలను మార్చేసి నీ జీవితాన్ని ఒక కొత్త దిశలో నడిపించే శక్తి కలిగినవి. నేను సాయిని కాను. ఇప్పుడు నీ ముందు దేవుడిగా కాక నీ తండ్రిగా వచ్చాను. నిన్ను శాసించటానికి కాదు తల్లి, నిన్ను అర్థం చేసుకోవటానికి, నీకు మార్గం చూపటానికి ఈ మాటలు చెబుతున్నాను. బిడ్డా, మనసులో మాటలు ఇవే కదా, నీ మనసులో మాటలు ఇవే కదా. ఎందుకు బాబా నా జీవితంలో ఎన్ని కష్టాలు, నేను ఏం తప్పు చేశాను, ఎందుకు నాకే ఎన్ని కష్టాలు, ఎందుకు బాబా, ఎందుకు నన్ను బాబా ఇంతగా పరీక్షిస్తున్నాడు? నువ్వు అడిగిన ఆ ప్రశ్నలన్నీ నేను విన్నాను బిడ్డ. నిన్ను సమాధానపరచటానికే వచ్చాను. నువ్వు ఒంటరిగా ఏడ్చిన ఆ రాత్రులు నేను చూశాను. నీలో ఉన్న ఆ బాధ నాకు తెలుసు. కానీ నేను నీ బాధను తగ్గించటానికే వచ్చాను. నీ హృదయాన్ని ఓపిగ్గా పట్టుకొని నిన్ను వెలుతురు వైపుకు నడిపించటానికి వచ్చాను. బిడ్డా, నీ కన్నీళ్లు నాకు కొత్తవి కావు. యుగ యుగాలుగా అనేక ఆత్మలు ఈ ప్రశ్న నన్ను అడిగాయి. కానీ విను తల్లి, నీ బాధ శాపం కాదు, అది నీ ఆత్మకు ఇచ్చిన పరివర్తన. జీవితం ఒక నది లాంటిది తల్లి. అందులో ప్రతి అల, ప్రతి ప్రవాహం నీ గత కర్మల ప్రతిబింబమే. నిన్ను తాకిన ప్రతి బాధ, ప్రతి అడ్డంకి నీ ఆత్మ శుద్ధి కోసమే. నువ్వే ఎన్నుకున్న మార్గం, నీకు అనిపించే అన్యాయం నిజానికి నీ ఆత్మను ఉజ్వలంగా మార్చే సాయి కర్మ. దాన్ని తప్పించుకోవటం చేత కాదు బిడ్డ, దాన్ని అర్థం చేసుకోవటం నేర్చుకో. ఒక్కసారి ఆలోచించు. ఒక విత్తనం నేలలో పాతి పెట్టినప్పుడు అది చీకటిలో ఉంటుంది కదా, అది బాధగా ఉంటుంది కదా, అది బాధగా అనిపిస్తుంది. కానీ అదే చీకటి దాన్ని మొలకగా మార్చేస్తుంది. అలాగే నీ బాధ కూడా నిన్ను కొత్త రూపంలో పుట్టించటానికి వచ్చిన శక్తి. బాధను ద్వేషించకు, దాన్ని చూసి ఇది సాయి బహుమతిగా అని స్వీకరించు. ఎందుకంటే ప్రతి కన్నీటి బొట్టులో కూడా ఒక జ్ఞానం దాగి ఉంటుంది. ప్రతి కష్టంలో ఒక మార్గం దాగి ఉంటుంది. నీలో చాలా బాధలను, అపజయాలను అదృష్టమని అనుకుంటూ ఉంటావు బిడ్డ. కానీ అదృష్టం అనేది కర్మకు పెట్టిన కొత్త పేరు మాత్రమే. నీ ప్రతి ఆలోచన, ప్రతి మాట, ప్రతి పని కూడా ఈ సృష్టిలో ఒక విత్తనం లాంటిదే. ఏ విత్తనం నాటావో అదే ఫలంగా నువ్వు అనుభవిస్తావు. అందుకే నేను చెప్పాను, కర్మ అనేది శిక్ష కాదు, పాఠం. నిన్నటి తప్పులు నిన్ను శిక్షించటానికి రావు తల్లి, నిన్ను మేల్కొల్పేందుకే వస్తాయి. పశ్చాత్తాపం అనే దీపం ఒక్కసారి వెలిగితే నీ గత కర్మల చీకటి కరుగుతుంది తల్లి. నీ హృదయం నిజమైన పశ్చాత్తాపంతో మారితే సాయి నీలో నివసిస్తాడు. నీ పాపం కడగటానికి గంగ అవసరం లేదు, నీ నిజాయితీ చాలు. నీ మనసు పశ్చాత్తాపంతో నిండితే అది వేల గంగ స్నానాల కంటే కూడా పవిత్రం.
నువ్వు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని జపాలు చేసినా మౌనం రాకపోతే సాయిని తాకలేవు. నా ఆలయం రాతితో కాదు, నీ మనసులోని శాంతితో నిర్మించు తల్లి. నీ ఆలోచనలో నిశ్శబ్దం అవగానే నేను ప్రత్యక్షమవుతాను. బయట ప్రపంచం అల్లకల్లోలంగా ఉంటుంది, కానీ నీలో మౌనం పుట్టినప్పుడు నువ్వు సముద్రంలాగా అవుతావు. అలలు వస్తాయి పోతాయి, కానీ నీలో శాంతి ఉంటుంది. నువ్వు ఈ నిశ్శబ్దం నేర్చుకుంటే నీ జీవితంలోని ప్రతి బాధ ఒక గురువుగా మారుతుంది, ప్రతి ద్రోహం ఒక బోధగా మారుతుంది, ప్రతి కన్నీరు ఒక ఆశీర్వాదంగా మారుతుంది. నిశ్శబ్దంలో నేను ఉన్నాను. నీ హృదయం మౌనం నేర్చుకున్నప్పుడు నువ్వు నా స్వరాన్ని వినగలవు. ఒకరోజు నువ్వు నిన్ను చూసి ఇది నేనేనా అని అడిగే సమయం వస్తుంది. అప్పుడు తెలుసుకుంటావు, ఇంతకాలం నువ్వు ప్రపంచాన్ని మార్చాలనుకుంటున్నావు, కానీ ఇప్పుడు నీలోని లోకం మారిపోయింది. నువ్వు ఎవరిని దోషిగా చూడటం మానేస్తావు, ఎందుకంటే నువ్వు అర్థం చేసుకుంటావు ప్రతి మనిషి తన కర్మ పదంలోనే నడుస్తున్నాడని. ఆ రోజు నువ్వు నిర్ణయాలు కాదు, దయతో జీవిస్తావు. నీ హృదయం విస్తరిస్తుంది, నీ ఆత్మలో సాయి కాంతి జ్వలిస్తుంది. సాయి తత్వం అనేది దూరంలో ఉన్న దైవం కాదు బిడ్డ, నీ హృదయంలో మేల్కొన్న స్థితి. శరణాగతి అంటే ఓటమి కాదు, అది స్వీకరణ. నువ్వు నీ జీవితాన్ని నాకు అప్పగించినప్పుడు నువ్వు భయాన్ని కోల్పోతావు, ఎందుకంటే అప్పటి నుంచి కూడా జీవితం నీ భుజాలపై కాదు, నా భుజాలపై ఉంటుంది. నువ్వు నా ముందు నిలబడే సాయి నేను తప్పు చేసేశాను అని చెబితే నేను నీ తప్పులు చూడను, అప్పుడు నీ నిజాయితీని మాత్రమే చూస్తాను. ఎందుకంటే నేను శిక్షించే దేవుణ్ణి కాదు, మార్చే ఒక దేవుణ్ణి. నువ్వు మారాలనుకున్న క్షణం నుంచే నీ పాపభారం కరగటం మొదలవుతుంది. నీ హృదయంలో ఎవరి మీద కోపం ఉంటే నువ్వు వారిని కాదు, నిన్ను శిక్షిస్తున్నావు. క్షమించటం అనేది వారికి ఉపకారం కాదు, నీ ఆత్మకు విముక్తి. నీకు అన్యాయం చేసిన వారిని క్షమించు, ఎందుకంటే వారు నీ జీవిత పాఠానికి పాత్రధారులు మాత్రమే. వాళ్ళు లేకపోతే నువ్వు ఈ రోజు ఈ ఆత్మ జ్ఞాన మార్గంలో ఉండేవాడివి కాదు. నీ ఆత్మలో క్షమ జ్వలిస్తే పాపం కరిగిపోతుంది. మంచు ముక్క సూర్యుడు ముందు కరుగుతున్నట్టు పాపం కేవలం పశ్చాత్తాపంతోనే కడుగబడుతుంది. దానిని సేవతో సమతుల్యం చెయ్యాలి. నువ్వు ఎవరికైనా సహాయం చేసినప్పుడు అది నీ గత కర్మలను నయం చేసే ఔషధం అవుతుంది తల్లి. వృద్ధుడికి నీళ్ళివ్వు, ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టు, విషాదంలో ఉన్నవారికి ఓదార్పు మాట చెప్పు. అవి చిన్న పనులు కావు, అవి ఆత్మశుద్ధి యజ్ఞాలు తల్లి. ప్రతి సహాయం చేసినప్పుడు నీ ఆత్మ నుండి ఒక పాప రేణువు తొలగిపోతుంది. నువ్వు ఎవరి మీద ప్రేమ చూపినా అది కేవలం భావం కాదు, అది సాయి రూపం వ్యక్తమవుతున్న క్షణం. నువ్వు చెడ్డవారిని ద్వేషించకుండా ప్రేమతో చూడగలిగితే అదే నిజమైన భక్తి. ప్రేమతో నిండిన మనసులో పాపం నిలవదు, అది కరిగిపోతుంది. ఎందుకంటే ప్రేమ స్వయంగా సాయితత్వం. నువ్వు ప్రతి మనిషిలో దేవుని రూపాన్ని చూడగలిగితే అదే నీ పాపభారం కడిగే పవిత్ర గంగా ప్రార్థన అనేది అవుతుంది బిడ్డ.
అది దేవుణ్ణి అడగటం కాదు, సాయిని అడగటం కాదు, నీ మనసుని శుద్ధి చెయ్యటం. నువ్వు నిజాయితీగా నన్ను పిలిచినప్పుడు నేను బయట ప్రపంచం నుండి రాను, నీ హృదయం నుంచే ప్రతిస్పందిస్తాను. సాయి నన్ను మారుస్తూ ఉండు అని చెప్పు. ఆ ఒక్క మాట సరిపోతుంది బిడ్డ. ఆ వాక్యం నీ పాపాలకు కట్టును కత్తిలా కోస్తుంది. నువ్వు ఈ మార్గాల్లో ఏదైనా ఒకదాన్ని ఆచరించు చాలు, నీ పాపభారం కరిగిపోతుంది, నీ హృదయం తేలిగ్గా మారుతుంది, నీ ముఖం వెలుగుతుంది, శ్వాసలో నా శాంతి ప్రవహిస్తుంది. బాధలు పూర్తిగా పోతాయని కాదు, కానీ నిన్ను ఆ బాధలు తాకవు. ఎందుకంటే నీ ఆత్మ సాయితత్వం వైపు ప్రయాణిస్తోంది. నీ ఆత్మ ఇప్పుడు తేలికైంది. పాపభారం కరిగిపోయిన తర్వాత నీలో ఒక నిశ్శబ్దం, ఒక వెలుగు వెలిగింది. ఇప్పుడు ఆ వెలుగును మరింత ప్రకాశవంతం చెయ్యాలి తల్లి. అదే పుణ్యకర్మ. పుణ్యకర్మ ద్వారా పుణ్యం అంటే కేవలం దానం కాదు, అది దయతో చేసిన ప్రతి పని, సహనంతో చెప్పిన ప్రతి మాట, ప్రేమతో చూపిన ప్రతి చూపు. పుణ్యం నీ చేతుల ద్వారా మొదలవ్వదు, నీ ఆలోచనలో మొదలవుతుంది. నువ్వు ఎవరి గురించి మంచిగా ఆలోచిస్తే అది ఒక చిన్న దీపం వెలిగినట్టు ఒకరోజు నీ ఆత్మ మొత్తం దీపాలతో నిండిపోతుంది. చెడ్డ ఆలోచన ఒక్కటి కూడా నీలోకి రానివ్వకు, ఎందుకంటే ఒక్క ఆలోచనే నీ పుణ్యానికి నీడ. నువ్వు ఇతరుల సుఖానికి ఆనందపడే మనసు కలిగినప్పుడు నువ్వు అప్పుడు నేను అవుతావు, సాయి అవుతావు. సాయి శక్తి నీలో ఉంటుంది. మాట ఒక అస్త్రం అవుతుంది. నువ్వు ఎవరితోనైనా దయతో కరుణతో మాట్లాడితే అది వారి హృదయంలో ఒక శాంతి విత్తనం నాటుతుంది. మాటలతో ఎవరి మనసు నొప్పించవద్దు, ఎందుకంటే మాటలే కర్మగా తిరిగి వస్తాయి. ప్రతిరోజు కూడా మూడు మంచి మాటలు మాట్లాడటానికి ప్రయత్నించు. నీ పుణ్యసాగరంలో నువ్వు తేలియాడుతూ ఉంటావు. పుణ్యం అంటే పెద్ద పనులు కాదు బిడ్డ, చిన్న చిన్న సహాయాలు, కానీ హృదయపూర్వకంగా చేసినవి. నువ్వు ఎవరికైనా చిరునవ్వు తెచ్చినా అది పుణ్యం. అనాథ పిల్లాడికి పుస్తకం ఇచ్చినా అది పుణ్యం. అడవిలోని పక్షికి నీళ్లు పెట్టినా అది పుణ్యం. ఎందుకంటే దయ అనేది నా స్వరూపం. దయతో చేసిన ప్రతి పని నా పూజ. నువ్వు మనస్ఫూర్తిగా నన్ను ఒక్కసారి స్మరించు, అదే క్షణానికి ఒక పుణ్యజ్యోతి వెలిగించటంతో సమానం. ధ్యానం అంటే నిశ్శబ్దం కాదు తల్లి, అది సాయి విశ్వాసం. నీ శ్వాసలో నా శబ్దం వినిపించగలిగితే నీ ధ్యానం పుణ్యస్వరూపం అవుతుంది. నీకు ఏం దక్కలేదని కాకుండా ఏం దక్కిందో చూసి ధన్యుడిని అని చెప్పు. ఈ ఒక్క భావన నీ హృదయాన్ని పుణ్యక్షేత్రంగా మార్చేస్తుంది. కృతజ్ఞత అంటే నా కోసం పూజలు చెయ్యటం, జీవితాన్ని పూలదండగా మార్చి నాకే సమర్పించటం. ఇలా పుణ్యకర్మలు చేస్తూ పోతే నీ జీవితం ఒక దీపావళిలా వెలుగుతుంది. నీ చుట్టూ చీకటి ఉండదు, నీ నుంచే వెలుగు వ్యాపిస్తుంది. నీ కర్మలు నీ భవిష్యత్తును తీర్చిదిద్దుతాయి. నీ పుణ్యం నీకు రక్షణ కవచంగా అవుతుంది. ఆ కవచం నిన్ను కష్టాల నుండి కాపాడుతుంది. పాపం నిన్ను తాకదు, బాధ భయపెట్టదు. ఎందుకంటే నువ్వు నాలో నడుస్తున్నావు, నేను నీలో నివసిస్తున్నాను. బిడ్డా, ఇప్పుడు మాటలు అవసరం లేదు, నిశ్శబ్దమే నా భాష. నువ్వు ఎక్కడ ఉన్నా నా దృష్టి నీ మీదే ఉంటుంది. జ్ఞాపకముంచు, జీవితం యాదృచ్ఛికం కాదు, అది కర్మ అనే పుస్తకంలో రాసిన సాయి లేఖనం. బాధ నీ శత్రువు కాదు, అది నీ ఆత్మను నన్ను చేర్చడానికి తప్పించే శక్తి. నువ్వు ఒక్కసారి నీలోని కాంతిని తాకినప్పుడు నువ్వు నన్ను చేరటమే కాదు, నువ్వే సాయివి అవుతావు. ఇప్పుడు కన్నులు మూసుకో బిడ్డ, నీ శ్వాసలో నన్ను విను, నీ హృదయంతో నన్ను అనుభవించు. ఎందుకంటే సాయి దూరంలో లేడు, సాయి నీలోనే ఉన్నాడు, నీతోనే ఉన్నాడు, నీ చుట్టూనే ఉన్నాడు, నీ తోడుగా ఉన్నాడు, నీ నీడగా ఉన్నాడు, నీ తండ్రిగా ఉన్నాడు. కాబట్టి నీలో ఉన్న నన్ను, నీతో ఉన్న నన్ను, నీ చుట్టూ ఉన్న నన్ను, నీ మాటలో ఉన్న నన్ను, నీ మౌనంలో ఉన్న నన్ను గుర్తించు బిడ్డ. ఎక్కువ సమయం లేదు, ఆలస్యం చేస్తే నీకు దూరంగా వెళ్ళిపోతాను. జాగ్రత్త. ఈ సాయి ఎప్పుడూ కూడా నీతో ఉండాలని అనుకుంటున్నాడు అంటూ బాబాయ్ గారు ఈరోజు ఒక అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.